ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుర్తతే సతీ ఫలయా బ్రహ్మ హరి హరాయ గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 జూలై మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం. స్థానం అనగా ఇల్లు. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కలలు, ఎన్నో రోజుల నుంచి వీళ్ళు రెంటింట్లో అనుకున్న ఆలోచనలు, కోరికలన్నీ, ఒక ఇల్లు కట్టుకోవాలని ఎన్నో రోజుల నుంచి అనుకున్న ప్రయత్నాలు, ప్లానింగు అది అతి దగ్గరలోనే వచ్చేసింది. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పెండింగు పనులన్నీ విజయవంతంగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఉద్యోగంలో ప్రమోషన్ మార్పులు, మరి ఉద్యోగం గురించి మీరు ప్రయత్నం చేయాలనుకుంటే ఈ నెల 16వ తారీఖు, జూలై 16వ తారీఖున మీరు మొదలు పెట్టాలి. కాబట్టి మీ తల్లి ఆరోగ్యాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. శత్రువులతో విజయం కనబడుతుంది. ఉద్యోగస్తులకి మార్పులు కొన్ని రాబోతున్నాయి. బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు అలాంటిది కనబడుతుంది. మరి విదేశాల ప్రయాణంలో చేయాల్సిన వాళ్ళందరికీ మంచి విజయము. వాళ్ళకి విదేశాల ప్రయాణంలో కూడా అక్కడ విజయంగా కలుస్తుంది. ఇక్కడ ఇండియాలో కానీ బయట దేశంలో కానీ ఎక్కడ పోయినా కూడా విదేశాల ప్రయాణాల్లో ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి గొడవలు, చికాకులు ఉండవు. వీళ్ళకి మంచిగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఖర్చులు ఎక్కువగా పెట్టుకోకూడదు. వీళ్ళు ఖర్చులు కొంచెం తగ్గించాలి. ఆ ఖర్చులు తగ్గించిన దానివల్ల వీళ్ళకి కొంత బలం అనేది పెరుగుతుంది. మరి అధిక ఖర్చుల వలన వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి రైతులకి, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మెయిన్గా విజయవంతమనే మార్గాలు కనబడుతున్నాయి. ఈ మూడు రంగంలో ఉండవలసిన వాళ్ళకి అనుకున్నది తప్పకుండా వాళ్ళు సాధించి అనుకున్న స్థాయిలోకి వెదగాల్సిన యోగము ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి పేరు గుర్తింపు, మంచి పేరు, మంచి వాదా, మంచి ఆలోచన ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి అదృష్ట యోగము ఒక స్త్రీ నుంచి రాబోతుంది. మరి ఇలా జాతకంలో భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా కొంచెం కనబడుతుంది. కాబట్టి ఎన్ని రోజుల నుంచో ఇల్లు పడే బాధ, కష్టాలు, ఇబ్బందులు తొలగిపోయి అభివృద్ధిగా రావాల్సిన టయాలు, కొత్త కొత్త వాళ్ళు పరిచయాలు, కొత్త వాళ్ళు మన ఇంటికి రావటం, మనం వాళ్ళ ఇంటికి పోవటం, కొన్ని కార్యక్రమాలు కొన్ని ముందుకు కావటం, అలాంటి ఇలా జాతక యోగంలో కూడా చాలా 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 వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో నక్షత్రంలో చూసుకుంటే 1, 2, 3 గ్రహాలు అంత అనుకూలత లేదు. కాబట్టి 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి కాబట్టి ఒక గ్రహే వెలుగులోకి వచ్చింది కాబట్టి ఆ 3 గ్రహాలకి వీళ్ళకి శాంతం చేయించుకోవాలి. శాంతం చేయించుకుంటే జయప్రదం అనేది అవుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది మేము అన్ని విషయాలన్నీ చూసి మీకు వివరంగా మేము చెప్పగలుగుతాము. కాబట్టి ఏ కార్యక్రమైనా కూడా తొందరపాటు అనేది లేకోకుండా నిదానంలో మీరు విజయవంతం సాధించాలి. కాబట్టి మీరు చేయాల్సింది సూర్య నమస్కారం చేయాలి. సూర్య నమస్కారం చేసి గణపతి ఆరాధన చేయాలి. ఆ గణపతి ఆరాధన చేసిన దాని వలన మీకు అష్ట కష్టాలు తొలగిపోయి హారి ఆరోగ్యాలు బాగుండి మనశ్శాంతిగా ఉండి చేసే కార్యక్రమాలు విజయంగా ఉండి అనుకునే పనులు మీకు ముందుకు వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందా అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.